హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఆర్బీఐ నుంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరి కోసం ఆర్బీఐ వచ్చేసి మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్కరికైతే మనీ అవసరం అయితే ఉంటుంది కదా అండి. సో సమ్ టైమ్స్ ఏంటంటే మనకు చాలా అవసరం ఉండి చాలామంది బ్యాంక్స్లో కానివ్వండి లేకపోతే బయట అప్పు కానివ్వండి తీసుకుంటూ ఉంటారు. అయితే మనము బ్యాంక్స్లో కూడా చాలామంది లోన్స్ అయితే అప్లై చేసుకుంటూ ఉంటారు కదా అండి. బట్ మనం వన్స్ బ్యాంకుకి వెళ్ళిన తర్వాత లోన్ అప్లికేషన్స్ అన్ని ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ సిబిల్ స్కోర్ అనేది ప్రాపర్గా లేదు, తక్కువగా ఉంది అనేది మన లోన్ అప్లికేషన్స్ వచ్చేసి చాలా వరకు రిజెక్ట్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇలాంటి టైంలో ఏంటంటే మనకు కస్టమర్స్కి డిసప్పాయింట్మెంట్ తప్ప మిగతా ఏదైతే ఉండదండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఆర్బీఐ వచ్చేసి కొత్త రూల్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ రూల్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పట్లో మనము లోన్స్ కోసం బ్యాంకుల చుట్టూ తిరిగే వాళ్ళు చాలామంది అయిపోయారు కదా అండి. కాకపోతే కొన్ని బ్యాంక్స్లో లోన్ అనేది చాలా ఈజీగా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కొంచెం లెస్ డాక్యుమెంట్స్తోని మనకు లోన్స్ అయితే ఈజీగా ప్రొవైడ్ చేస్తారు. కొన్ని బ్యాంక్స్లో ఏంటంటే చాలా వరకు ప్రాసెస్ అయితే ఉంటుంది కదా. సో అలాంటి టైంలో ఏంటంటే ఎవరైతే మనకు లోన్ ఇవ్వరు కొన్ని బ్యాంక్స్లో మన సిబిల్ స్కోర్ వల్ల కానివ్వండి, అట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండకుండా ఉండడం కోసం మనకు ఆర్బీఐ వచ్చేసి ఈ రూల్ని తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు సిబిల్ స్కోర్ని అయితే చెక్ చేసుకోవాల్సి వస్తుంది వాళ్ళు. సో సిబిల్ స్కోర్కి సంబంధించి మనకు ఇప్పుడు చాలా రూల్స్ అయితే చేంజ్ కూడా చేయడం జరిగింది. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ప్రీవియస్గా అయితే మనము లోన్ అప్లికేషన్ చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మన సిబిల్ స్కోర్ అయితే చెక్ చేసుకుంటూ ఉంటారు అప్పటికప్పుడు. కాకపోతే ఇప్పుడు అలా కుదరదండి. సో ఈ రూల్ ఏంటంటే మనకు ఫస్ట్ మనకు సిబిల్ స్కోర్ అనేది చెక్ చేస్తారు. సో చెక్ చేసిన తర్వాత మనకు లోన్ అప్రూవ్ అవుతుందా లేదా అనేది వాళ్ళైతే చెప్పాల్సి వస్తుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ రూల్. సో వాళ్ళు సిబిల్ స్కోర్ని చెక్ చేసేటప్పుడు కంపల్సరీగా కస్టమర్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందించాల్సి వస్తుందండి. అప్పుడే మనకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా అయితే ఉంటుంది. ఇన్ కేస్ కానీ మనకు సిబిల్ స్కోర్ తక్కువగా ఉండి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా డెఫినెట్గా కస్టమర్స్కి అయితే మనకు ఎస్ఎంఎస్ ద్వారా అయితే కంప్లీట్ క్రెడిట్ సమాచారం అయితే అందించాల్సి ఉంటుందండి. అప్పుడే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా లేకపోతే లెస్ సిబిల్ స్కోర్ ఉన్నా కూడా వాళ్ళు అప్డేట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో that వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది నెక్స్ట్ టైం లోన్ అప్లై చేసుకునేటప్పుడు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ రూల్ అండి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ప్రీవియస్గా చూసుకుంటే మనకు లోన్స్ అయితే రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో దానికి ప్రాపర్ రీజన్ అయితే మనకు ఇన్ఫామ్ చేయరు కదా అండి. సో ఏదన్నా అంటే సిబిల్ స్కోర్ తక్కువగా ఉంది అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఇప్పటి నుంచి ఎవరైనా లోన్ అప్లై చేసుకున్నప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం ఉండి మనకు లోన్ కానీ రిజెక్ట్ అవుతే డెఫినెట్లీ అది రిజెక్ట్ ఎందుకు అయింది అనేది ప్రాపర్ రీజన్ అయితే కంపల్సరీగా కస్టమర్ ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో లోన్ వాళ్ళకైతే ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుందండి. సో ప్రాపర్ రీజన్తోనే లోన్ అనేది రిజెక్ట్ చేయాల్సి వస్తుంది. అప్పుడే బ్యాంక్స్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ కస్టమర్స్కి కూడా ఇది చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి. సో దీనివల్ల మన రిజెక్షన్కి ఏంటి రీజన్ అనేది మనకు తెలుస్తుంది కాబట్టి క్రాస్ చెక్ అయితే చేసుకోవడానికి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇయర్లీ వన్స్ కంపల్సరీగా ఉచితంగా క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉంటుందో సో దీన్ని కస్టమర్స్కి అందరికైతే తెలియజేయాల్సి ఉంటుందండి. సో దీనివల్ల ప్రతి ఒక్క కస్టమర్కి చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో ఇయర్లీ వన్స్ మనకు ఫ్రీగా క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. సో ఇంక్రీజ్ చేసుకోవడానికి మనము ట్రై అయితే చేసుకుంటాం కదా, సో that మనకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ చూసుకున్నట్లయితే సిబిల్ స్కోర్కి సంబంధించి మనకు క్రెడిట్ స్కోర్కి సంబంధించి ఏదైనా మనం కంప్లైంట్ చేసినట్లయితే బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో థర్టీ డేస్లోగా కస్టమర్ ఫిర్యాదులు వచ్చేసి సాల్వ్ చేయాల్సి వస్తుందండి. సో థర్టీ డేస్ లోపు మనము పరిష్కరించకపోతే కంపల్సరీ ఆర్బీఐ వచ్చేసి ఆ బ్యాంకుకి అయితే మనకు పెనాల్టీ అయితే విధించడం జరుగుతుందండి. సో థర్టీ డేస్లోగా మనకు వాళ్ళు కంప్లైంట్ ఏదైతే ఉంటుందో అది సాల్వ్ చేయాల్సి వస్తుంది, లేకపోతే కంపల్సరీ వాళ్ళకి పెనాల్టీ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ రూల్స్ వచ్చేసి ఆర్బీఐ నుంచి వచ్చాయండి. సో ఇవంతా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి కస్టమర్స్కి. సో కస్టమర్స్ని దృష్టిలో పెట్టుకునే ఈ రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. So hope you understand. This is a information అండి. Bye, thank you for watching.